M news కి స్వాగతం. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి తెలుగు ప్రజలు అన్నగా ముద్దుగా పిలుచుకునే ఎన్టీ రామారావు అని కూడు గూడు గుడ్డ అనే నినాదంతో అధికారం చేపట్టి రాష్ట్రంలో మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, కిలో 2 రూపాయలకు బియ్యం, వృద్ధులకు మొట్టమొదటి పెన్షన్ అమలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని మండపేటలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. ముందుగా MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్, టీడీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కరాచీ సెంటర్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్ర తెలుగువారికి అందాల నటుడు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి. మరి తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి ఒక చరిత్ర సృష్టించిన మహానాయకుడు శ్రీ ఎన్టీఆర్. మరి భారతదేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశంలో అంతకుముందు ఎప్పుడు లేని విధంగా ముసలివారికి, భర్త చనిపోయిన అక్క చెల్లెమ్మలకి పెన్షన్ పెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్, ఆడవారికి ఆస్తుల హక్కు, మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషను, అనేక సంస్కరణలు తీసుకొచ్చి సొంత ఇల్లు కట్టుకునే కలనే దానికి కొంత గవర్నమెంట్ నుంచి కొంత లోన్ ఇచ్చే అవకాశాలు కూడా మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. మరి అటువంటి మహనీయుడి యొక్క అడుగుజాడల్లో మనందరం నడవాలని ఆయన ఏదైతే మనకి ఒక స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ముఖ్యంగా సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని ఆయన పెట్టినటువంటి పద్ధతికి అనుగుణంగా మనందరం నడవాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ మరి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఆయన నివాళులు అర్పించుకుంటూ మరి పెట్టిన 9 నెలలకే పార్టీని బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ప్రతి పేదవాడికి కూడు నీడ అనే వినాదంతో మరి ఆ రోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూడా ప్రజల్లోకి వెళ్ళగలుగుతుందంటే ఆయన వేసిన పునాదుల వల్లే. మరీ ముఖ్యంగా తెలుగువాడి ఆత్మగౌరవం కాపాడాలని ఢిల్లీ పెద్దలతోటి పోరాటం చేసి దేశవ్యాప్తంగా తెలుగువారు అంటే మా అప్పటిదాకా మనం మెడ్రాసీలుగా పిలువబడేవాళ్ళు. మరి ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది, అక్కడ అంతా తెలుగువాడు అని చెప్పి వినాదం తీసుకొచ్చినట్టు మహనీయుడు ఎన్టీ రామారావు. మరి ఆ రోజు కిలో 2 రూపాయలు బియ్యం కానీ, ఆర్ఎస్ 4 50 రూపాయలు కానీ, మరి అలాగే పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చిన మహిళలకి తండ్రి దాంట్లో ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారు దక్కుతుంది. మరి అదే విధానంతో మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీని ఇంకా సంక్షేమంలో ముందుకు తీసుకెళ్తూ రేపు రాబోయే తరాలకి మరి భవిష్యత్తు ఆయనే అన్న విధానంతో రేపు రాబోయే 24 ఎలక్షన్లో ముందుకెళ్తున్నాం. మరి అలాగే రేపు 20 తారీఖున జరిగే మండపేటలో చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభని మండపేట ప్రజలందరూ కూడా, మండపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.